నమస్తే friends, welcome back to my channel. నేను మీ Durga's kitchen. ఈరోజు మన కిచెన్లోని ఎండు చేపల కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వారి దగ్గర నుండి బ్యాచిలర్స్ వరకు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. సింపుల్గా చేసుకునే కర్రీ అండి ఇది. మరి ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి మీకు చూపించాలనుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందంటే రుచి మాత్రం అమోఘంగా ఉంది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి ఇక్కడ గోంగూర అయితే నేను చిన్న చిన్న కట్టలు ఒక మీడియం సైజులో ఐదు కట్టలు తీసుకున్నాను. ఇదంతా కూడా ఒలిసి శుభ్రంగా కడిగేసి పెట్టేశాను. తెల్ల గోంగూర ఇది, ఎర్ర గోంగూర కాదు. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. మనం ఎండు చేపలు వేయించుకోవడానికి ఇవన్నీ కూడా శుభ్రంగా తోకలు తలకాయలు తీసేసి నీట్గా పెట్టాను. ఇవి వేయించేసిన తర్వాత నీట్గా కడుక్కోవాలి. ఒక పదిసార్లు అయినా కడుక్కోవాలి. అలా కడుక్కుంటే మాత్రం దీంట్లో ఇసుక అనేది ఉంటే వెళ్ళిపోతుంది. వేయించుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసి కడిగితే బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మరి ఎందుకు మనం తినేటప్పుడు ఇసుక లేకుండా ఉండాలంటే నీట్గా చేసుకోవాలి ప్రతిదీ కూడా. తర్వాత ముందుగా ఒక బాండి పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఒక ఐదు పావులు అయితే ఆయిల్ వేసాను. ఇది కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది గోంగూరకి. కొంచెం ఎక్కువే వేసాను. ఒక పా స్పూన్ అంతా పోపు గింజలు వేసుకున్నాను. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక పది పచ్చిమిర్చి కూడా వేసాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. అలాగా ఈ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి గోంగూరతోని ఎండు చేపలు. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మనకి ఉల్లిపాయలు త్వరగా వేగిపోవాలి అంటే సాల్ట్ వేసుకున్నామంటే త్వరగా వేగిపోతాయి. తగినంత సాల్ట్ వేసాను. చాలకపోతే మరి తర్వాత అయినా వేసుకోవచ్చు. అలా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుందాం. అలాగా ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుందాం. అలాగా ఈ విధంగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. చిటికెడంత మెంతిపొడి వేసాను. మెంతిపొడి ఏ కూరలోనైనా వేసుకుంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత కలుపుకుందాము. ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. ఫ్రెష్గా దంచిన అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ మసాలా ఇంట్లోనే రెడీ చేసుకున్నది, లవంగాలు, చెక్క, ఎలచి ఇవన్నీ కూడా వేసుకొని చేసుకున్న మసాలాలు ఒక స్పూన్ వేసాను. తక్కువ మసాలాలతోనూ వండుతున్నాను. కారం ఒక స్పూన్ వేస్తున్నాను.
కొంచెం కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది, మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. కారం అయితే ఎంత తినగలరో, మేము ఎంత తినగలమో అంత చూసి వేసాను. మరి ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ ఎండు చేపలు శుభ్రంగా కడిగి పెట్టాను. వాటర్లోని ఇసుక అనేది రాకుండా నీట్గా కడిగి పెట్టాను. అవి వేసేసాను. ఇప్పుడు అవి వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేసుకుందాం. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా ఈ చేపలో పడితే చాలా బాగుంటుంది. రుచి మాత్రం చాలా టే అమోఘంగా ఉంటుందన్నమాట. ఇక టమాటా అయితే మూడు టమాటా మీడియం సైజ్ తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఇందులో గోంగూర టమాటా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎండు చేపలతో ఈ మూడు కలిపి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఒక బౌల్ నీళ్ళైతే వేసాను. ఇవన్నీ కూడా అడుగు పట్టకుండా ఉడికిపోయే విధంగా ఒక కప్పు వాటర్ వేసుకొని ఉడికించుకుంటే టమాటా ముక్కలు కూడా ఉడికిపోతాయి. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పక్కన ఉంచుకున్న గోంగూర ఏదైతే ఉందో ఇలా వేసేసుకుంటున్నాను. ఇది లేత గోంగూర కాబట్టి మనం కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కోసి ఆకుల పలంగా వేస్తే కూడా ఉడికిపోతుంది అనమాట, మెత్తగా కుక్ అయిపోతుంది. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటున్నాను. అంతా వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకొని సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. లేదు అంటే అడుగు పడుతుంది. ఇంకా మరి దీనిలో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. మనం ఒక కప్పు వేసి టమోటా ఎన్నో ఉడికించాం కాబట్టి ఇంకా మరి వాటర్ వేసే అవసరం కూడా లేదు. నేనైతే కసూరి మెంతి కూడా వేయట్లేదు ఇందులోని. ఇంకా ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట, అందుకని నేను వేయలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైనా వేసుకోవచ్చు కసూరి మెంతి కూడా. చూడండి, ఈ విధంగా మనం వేసిన వాటర్ కూడా అంతా కుక్ అయిపోయింది. దగ్గరికి వచ్చింది కర్రీ. చపాతీలో కూడా తినొచ్చు, దోశలోకి తినొచ్చు, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ వీడియో నోటిఫికేషన్ అందినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి తప్పకుండా. ప్రతి ఒక్కరు కూడా మరి నోటిఫికేషన్ అందిన వారైనా అందని వారైనా వీడియో ఓపెన్ చేయండి. Durga's kitchen కనపడితే తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే ఎండు చేపలు గోంగూర కర్రీ తయారైపోయింది. చూస్తేనే నోరూరిపోతుంది. కమ్మగా కమ్మ కమ్మగా నోరూరించే గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.